నమస్తే, నేను మీ వాసా లక్ష్మణ. తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ప్రాంతాల వారీగా రిజర్వేషన్ ఖరారు చేసిన విషయం మనందరికీ తెలుసు. తొందరలోనే మున్సిపాలిటీ ఎన్నికలు రా వస్తున్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. ఈ సందర్భంగా పద్మశాలి జేఏసీ ద్వారా పద్మశాలి సమాజంతో కొద్దిగా మాట్లాడాలన్న ఉద్దేశంతో ఈ విధంగా ముందుకు వచ్చిన నేను యావత్ పద్మశాలి సమాజానికి ఏం చెప్తున్నానంటే, మీ ప్రాంతాలలో అంటే మున్సిపాలిటీ ఉన్న ప్రాంతాలలో, మున్సిపల్ ఏరియాలలో పద్మశాలి నాయకులు కౌన్సిలర్లుగా పోటీ చేసినప్పుడు కొద్దిగా సానుకూల దృక్పథంతో ఉండండి. అంటే ఆ ఎన్నికల సమయంలో మనం పద్మశాలి జేఏసీ ద్వారా ప్రతిరోజు లైవ్ లైవ్లోకి వస్తూనే ఉంటాం. ముందుగా ఎందుకు చెప్తున్నానంటే, గడిచిన సర్పంచ్ ఎన్నికలకు ఇప్పుడు రాబోతున్న మున్సిపల్ ఎన్నికలకు చాలా తేడా ఉంది. సర్పంచ్ ఎన్నికలు పార్టీ గుర్తులు కాదు, కానీ మున్సిపల్ ఎన్నికలు పార్టీ గుర్తుల మీద పోటీ చేస్తారు కాబట్టి, మన పద్మశాలీలు వివిధ పార్టీలలో ఉన్నారు కాబట్టి, ఆ ఎన్నికల సమయంలో ఎవరు ఏ పార్టీలో ఉన్నా సరే కనీసం పద్మశాలి నాయకుడు పోటీ చేసినప్పుడు ఓటేసేటప్పుడైనా సరే అరే మనోనికి మన ఓటు వేద్దామనే ఆలోచనతో ఓటు వేస్తారని ఆశ, ఓటు వేయాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే పద్మశాలమైన మనము రాజకీయంగా చాలా వెనుకబాటులో ఉన్నాం. ఈ ఎన్నికల సమయంలో ఎవరు ఏ పార్టీలో ఉన్నా సరే ఎవరు ఏ పార్టీలో ఉన్నా సరే వారున్న పార్టీలో కొనసాగుతూ ఓటు వేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా పద్మశాలి నాయకుడికి వేసే ప్రయత్నం చేయండి. ఇది అంటే ఇక్కడ ఇంకొక చిక్కు ఏంటంటే, ఇప్పుడు మన పద్మశాలి నాయకులు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ రకరకాల పార్టీలు ఉన్నారు కాబట్టి చెప్పలేం. ఒకే వార్డు నుంచి వెళ్ళి మూడు పార్టీల నుంచి ముగ్గురు పద్మశాలి నాయకులు పోటీ చేయొచ్చు. అవ పోటీ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆ సమయంలో మనం ఇంకా ఫర్దర్గా మాట్లాడుకుంటూ వెళ్దాం. ముందుగా నేను కొద్దిగా పద్మశాలి సమాజంతో మాట్లాడాలనే ఉద్దేశంతో నేను ముందుకు వచ్చిన. మిత్రులారా, మరి సర్పంచ్ ఎన్నికలు చూసుకుంటే గతంలో కంటే ఎక్కువ మంది పద్మశాలి సర్పంచులు గెలిచింది ఈసారి. ఇప్పుడు కూడా ఎక్కువ మంది పద్మశాలి కౌన్సిలర్లు, ఎక్కువ మంది పద్మశాలి మున్సిపల్ చైర్మన్లను చేసుకుంటే కొద్దిగా పద్మశాలులు రాజకీయంగా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక్కడ నేనేమంటున్నానంటే, రాజకీయ ఉనికి కోసం అన్ని పార్టీలో ఉండండి, పార్టీల కోసం పనిచేయండి, తప్పు లేదు. కానీ పద్మశాలి సమాజం రాజకీయంగా వెనుకబాటులో ఉంది కాబట్టి పద్మశాలి సమాజం రాజకీయంగా అగ్రభాగానికి వెళ్ళాలంటే ఎవరు ఏ పార్టీలో ఉన్నా, ఎవరు ఏ వేదిక మీద ఉన్నా, ఎవరు ఎక్కడ ఉన్నా సరే పద్మశాలి బిడ్డలుగా ఆలోచించండి.
ఆలోచిస్తే ఖచ్చితంగా భవిష్యత్ రాజకీయాలు మనం శాసించవచ్చు. పద్మశాలులమైన మనము రాజకీయాలు శాసించిన రోజు ప్రతి హక్కు మన గడప ముందుకు వస్తుందండి. అప్పుడు పద్మశాలి సమాజం సుభిక్షంగా ఉంటుంది. అందుకు పద్మశాలులందరూ కూడా నేను సైతం పద్మశాలి సమాజం కోసం మనం కృషి చేయాల్సిన బాధ్యత అందరిపై ఉంది మిత్రులారా. ఒక వాసా లక్ష్మణ పైన కాదు, ప్రతి పద్మశాలి బిడ్డపై ఉంది. ప్రతి పద్మశాలి మిత్రులు కూడా పద్మశాలి చేసిన సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. జై పద్మశాలి.